ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎప్పుడో డ్వాక్రా సంఘాలు పెట్టాం. ఈరోజు ఆ డ్వాక్రా సంఘాలని నరేంద్ర మోడీ గారు మూడు కోట్ల మందిని లక్షాధికారులు చేసి ఎన్నికల మేనిఫెస్టో ఆయన మోడీ గ్యారంటీ కింద ఇచ్చారు. మన దగ్గర ఎక్కువ మంది మహిళల్ని లక్షాధికారులు చేసుకునే అవకాశం ఉంది. రెండోది, ఎప్పటి నుంచే పోరాడుతున్నాం, చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రావాలని. ఆ కల ఈరోజు సాఫల్యం అవుతా ఉంది. ఈ రెండే కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మనం క్లియర్ గా మహాశక్తి కింద ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు నెలకు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాం. ఇంట్లో ముగ్గురుంటే రెండు లక్షల డెబ్బై వేలు వాళ్ళ ఇంటికి చేరే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క తల్లికి వందనం కింద ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. అందరి పిల్లల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. కూటమి తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు హామీ ఇస్తున్నా. ఇవే కాకుండా ఈరోజు మూడోది చూస్తే దీపం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. మూడు గ్యాస్ సిలిండర్ల వల్ల పేదవాళ్ళందరూ మళ్ళా గ్యాస్ వాడుకునే పరిస్థితికి వస్తారు. ఇవే కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇచ్చే ఎన్నికల మేనిఫెస్టో వల్ల మహిళలకు ఎనలేని ప్రయోజనం వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సమర్థవంతమైన నాయకత్వం ఉంటే, కేంద్ర సహకారం తీసుకుంటే మన మహిళలకు కానీ సమాజానికి కానీ చాలా మంచి జరిగే పరిస్థితి వస్తుంది.